ఎక్కడైనా సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా సక్సెస్ గురించో లేకపోతే ఆ సినిమాలో ఉన్నటువంటి మంచి మంచి సీన్ల గురించో డైలాగుల గురించో ట్విట్టర్లో అదే ఎక్స్లో ట్రెండింగ్ అవ్వడం మనం చూసాం. కానీ ఆశ్చర్యకంగా game changer, game changer utter failure, game changer game over, game over అనే హ్యాష్ ట్యాగులతోటి ఎక్కువ ట్రెండింగ్లో ట్వీట్లు పడుతూ ఉన్నాయి. అంటే game changer utter flop, game over అంట. అటర్ ఫ్లాప్ అని చెప్పి ఎక్కువ ట్రెండింగ్లోకి రావడం అంటే నవ్వుతో నా భవిష్యత్తు. చివరికి మెగా కంపౌండ్ అభిమానులు కూడా ఏమంటారు, పీక్కోలేక లాక్కోలేక ఈ సినిమాను వగలలేక బాగానే ఉందిలే అని చెప్పి ఏదో వాళ్ళు పెద్ద యాక్టివ్గా కనిపిస్తలేరు. అటర్ ఫ్లాప్, గేమ్ ఓవర్ అనేటివి ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి. అంత దారుణంగా ఉంది ఆ సినిమా, విపరీతమైనట. అబ్బో కొన్ని కొన్ని సీన్లు క్రియేటివిటీ ఏమంటారు, ఆ కొన్ని కొన్ని సీన్ల మీద షేర్ చేసుకుంటూ నెటిజన్లు పెడుతూ ఉన్నారు. లార్డ్ ఇసాక్ శంకర్ న్యూటన్ అట. న్యూటన్ సిద్ధాంతం ప్రకారం న్యూటన్ అనే పేరు ఎక్కువ వాడుతుంటారు కదా, లార్డ్ ఇసాక్ శంకర్ న్యూటన్, ఇది ఎక్కడ లాజిక్ ఉంది, ఇదేం సీన్ అని చెప్పి కొందరు. ఇంకా కొందరు నెటిజన్లు అయితే మా నాయన 40 రూపాయలు ఇస్తేనే వేస్ట్ చేయాలని అనిపించదు కదరా బాబు నాకు, మీరెట్లా 400 కోట్లు వేస్ట్ చేశారా దీని మీద అని చెప్పి కొందరు. అనవసరంగా నాకు 3 గంటల సేపు నిద్రపోగొట్టారు కదా, నేను ఒక నిద్రప్రియుడిని, అనవసరంగా మీ దగ్గరకు వచ్చి ఇరకపోయానని చెప్పి కొందరు. అసలు మామూలు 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 ఫ్లాప్ కాదు. వీళ్ళంట అల్లు అర్జున్ పైకి తెచ్చారట, అల్లు అర్జున్ ఆ స్థాయికి పోవడానికి కారణం అట. కనీసం ఈ సినిమాకు సగం నష్టాలు వచ్చేంత సగం నష్టాలను పుచ్చుకున్నారా బాబు మీరు అంత గొప్ప వాళ్ళు అయితే అని చెప్పి ఈ కంపౌండ్ అభిమానులను ఫుల్ ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఫుల్ ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన అటర్ ఫ్లాప్ అని సినిమా ఎట్లుంది నేనైతే చూడలేదు, కానీ మీరు చూడండి ట్విట్టర్లో ఎక్స్లో గేమ్ ఓవర్ అనే hash tag, game changer utter flop అనేది, ఇంకా రామ్ చరణ్ అనే హ్యాష్ ట్యాగు, అసలు అవుట్డేటెడ్ అని, అసలు ఈ సినిమాకు పోయే తల మీరు బొప్పి కట్టించుకోకండి, ప్రశాంతంగా ఇళ్లలో ఉండండి కానీ సినిమాకు మాత్రం పోకండి అని. నేను అటర్ ఫ్లాపు ఈ నెగిటివ్తో ఇంత ట్రెండింగ్లోకి రావడం ఈ మధ్యకాలంలో ఏ సినిమాకు చూడలేదేమో బాబోయ్.